నక్షత్రగ్రహతారాణాం అధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మా నమోస్తుతే. నక్షత్రాలు, గ్రహాలు, తారలు వీటన్నిటికీ అధిపతి నీవే. నీవే జగత్ సృష్టికి, స్థితికి, లయానికి కారణం నీవే. అన్ని తేజోమయమైన వస్తువుల్లోకి వెలుగునిచ్చే పరమ తేజస్సు నీవే. ఓ ద్వాదశ రూపాల ఆదిత్య, నీకు నా నమస్కారం. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. ప్రతి దిశలోని పర్వతములకు, పూర్వ పశ్చిమాద్రి పర్వతములకు నమస్కారం. జ్యోతిర్మయమైన సమస్త గ్రహ నక్షత్రాలకు అధిపతివైన దిననాథుడా, నీకు నమస్కారం. జయాయ జయ భద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. విజయాన్ని ప్రసాదించే దేవుడా, భద్రస్వరూపుడా, ఏడు గుర్రాలతో రథం నడిపేవాడా, నీకు నమస్కారం. సహస్ర కిరణాల ఆది దేవుడా ఆదిత్య, నీకు నమస్కారం. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. ప్రచండుడా, వీరుడా, సారంగ ఆయుధాన్ని ధరించినవాడా, నీకు నమస్కారం. పద్మాలను వికసింపజేసే మార్తాండా, నీకు నమస్కారం. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయ ఆదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. బ్రహ్మ, ఈశ్వర, విష్ణువుల స్వరూపుడా, ఆదిత్య కాంతిమయుడా, భాస్వరుడా, సమస్తమును భక్షించే శక్తి కలవాడా, రౌద్రరూపుడా, నీకు నమస్కారం. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయ మితాత్మనే కృతజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. అంధకారాన్ని, చలిని, శత్రువులను, కృతజ్ఞత్వాన్ని నశింపజేసే దేవుడా, ఆత్మనియంత్రణ కలిగిన పరమాత్మ, జ్యోతిష్కుల అధిపతి, నీకు నమస్కారం. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభివిఘ్నాయ రవయే లోకసాక్షిణే. తప్త బంగారం వంటి కాంతిమయుడా, లోక నిర్మాణకారుడా, తమస్సును తొలగించే సాక్షి రవి, సమస్త జగత్తు సాక్షివైన నీకు నమస్కారం. నాశయత్వేష వైభూతం తదేవ సృజతే ప్రభుః పాయత్వేష తపత్వేష వర్షత్వేష గభస్తిభిః. సూర్యుడే ఈ జగత్తును నశింపజేస్తాడు, సృష్టిస్తాడు. అతడే పోషణ చేస్తాడు, తాపం ఇస్తాడు, వర్షము కురిపిస్తాడు. ఏష శుష్టేషు జాగర్తి భూతేషు పరివిష్టితః ఏష ఏవాగ్నిహో.